హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్లోని మనం సైడ్ జాయింట్లు పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలన్నది చూద్దామండి. చాలామంది డౌట్స్ ఇలా అడుగుతారు, బోట్ నెక్ అయితే ఎలా సైడ్ జాయింట్ వేసుకోవాలి, కాలర్ నెక్ అయితే ఎలా సైడ్ జాయింట్లు వేసుకోవాలి మేడం అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇది చూసారు కదా, ఇది ప్రిన్సెస్ కటింగ్. ఇది ప్రిన్సెస్ కటింగ్ అయినా మీరు బోట్ నెక్లు పెట్టినా ఏ మోడల్ అయినా సరే చూసారు, ఇది బ్యాక్ సైడ్ ఏమో హుక్ బెల్ట్లు ఐ బెల్ట్లు వచ్చాయి. సరేనండి, ఏ మోడల్ అన్నా సరే మీరు ఫిట్టింగ్ చేయడం ఒకటే. కాకపోతే నడుములోని సగభాగం అన్నది బ్యాక్ పార్ట్ని పెట్టుకుంటాం నార్మల్ బ్లౌజ్కి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ హుక్స్లు వచ్చాయనుకోండి, నడుములో సగభాగం అన్నది ఫ్రంట్ వైపు పెట్టుకుంటాం, అంతే తేడా. ఏదైనా సరే నడుములో సగభాగం ముందు వైపుకి, సగభాగం వెనక వైపుకి పెట్టాలి. సరేనా? ఇప్పుడు చూడండి, ఇది ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ వైపు ఏకండిగా ఉంది కాబట్టి ఫ్రంట్ వైపు నడుములో సగభాగం అన్నది పెట్టేసుకుంటాం. అలాగే బ్యాక్ సైడ్ కూడా సగభాగం పెడతాం. కాకపోతే రెండు పార్ట్స్ ఉన్నాయి కాబట్టి అందులో మళ్ళీ దాన్ని సగం చేసి అటు ఇటు పెడతాం. చూడండి, సపోజ్ ఇక్కడ ఈ బ్లౌజ్కి నడుము వచ్చేసి 30 ఇంచీలు. మనం కటింగ్ చేసినప్పుడే కొలుచుకునే కదా మార్కింగ్ చేసుకుంటాము. అందులో సగం 15, 15లో సగం 7.5 అంటే నాలుగో వంతు. సరేనా? ఇప్పుడు ఈ 15 ఇంచీలు మనం ముందు వైపు పెడతాము, 7.5 బ్యాక్ సైడ్ రెండు వైపులా పెడతాం. ఈ చివరి నుంచి ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ని ఎలా అయితే కొలుచుకుంటారో సేమ్ అదే రకంగా ఈ చివరి నుంచి మీరు నడుము కొలత తీసుకోవాలి. తీసుకుని మనం 30లో సగం ఎంత, 15 కదా, 15 ఇంచులు ఎక్కడికి వచ్చిందో ఒక జస్ట్ ఒక చిన్నది లైట్గా మార్కింగ్ పెట్టండి. సరేనా? దాని తర్వాత ఎంత మిగిలిందో చూడండి, 3 ఇంచీలు. మీరు 2 ఇంచులు ఖర్చులు పెట్టారా, 1 ఇంచు ఖర్చు పెట్టారా అన్నది కాదు, ఇప్పుడు కుట్టిన తర్వాత ఎంత మిగిలింది, 3 మిగిలింది. మూడిట్లో సగం 1.5 అంటే అటు నుంచి 1.5, ఇటు నుంచి 1.5 మార్కింగ్ పెడతారు. మిగిలిన దానిని రెండు వైపులా ఖర్చులకి తీసేస్తాం. మధ్యలో కరెక్ట్గా మనకన్నా 15 ఇంచులు మిగులుతుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్కి వచ్చిన తర్వాత ఈ నడుములో నాలుగో వంతు అన్నది ఈ 15 ఇంచుల్లోని సగం చేసాం కదా, 7.5, ఆ 7.5 ఇక్కడ పెడతారు. హుక్కుల వైపు ఐ వైపు కూడా చివరి నుంచే కొలిచి పెట్టాలి. I belt వదిలేసి పెడితే కనుక ఒకవైపు మీకు నెక్ అనేది లూజ్ లూజ్గా ఉంటుంది. సరేనండి, ఇలా 7.5 ఇంచులకి నేను చూసారు ఐ బెల్ట్తో పాటే కొలిచి పెడుతున్నాను. మీరు ఇది కంపల్సరీగా చేయాలి, అలా అయితేనే మీకు ఫిట్టింగ్ బాగుంటుంది. సరేనా? ఇప్పుడు నడుము కొలత అయిపోయింది కదా, తర్వాత హ్యాండ్ లూజు. హ్యాండ్ లూజ్ అనేటప్పటికి <coughs> మనం ఎప్పుడు కూడా లూజు ఎంత అన్నది ఆది బ్లౌజ్లోంచి చూసుకుని కటింగ్ కూడా చేస్తాం. మనం ఎంత లూజ్ పెట్టామో దానికి ఎంత ఖర్చు పెట్టామో అన్నది మనకు తెలుసు. ఖర్చు అన్నది మనకి హ్యాండ్కి చంక భాగం దగ్గర నడుము దగ్గర ఒకే రకంగా తీస్తాం. సరేనా? కానీ ఇక్కడ నడుము కొలత కొలిచాం కదా, ఇప్పుడు హ్యాండ్ కొలత కొలవడం ఈజీ కాబట్టి నేను ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ ఎంతో చూసుకుని ఆ లూజ్ పెట్టుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు నేను 5.25 ఇంచులకి పెట్టాను, ఇప్పుడు కూడా 5.25 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేస్తాను. మిగిలిందంతా ఖర్చులకు ఉండిపోద్ది. సరేనా? ఎంత ఉన్నదన్నది మనకు అనవసరం, మనకి కుట్టడానికి క్లాత్ ఉంది అంతే, ఫిట్టింగ్ ఇంపార్టెంట్. తర్వాత చంక భాగం దగ్గర 2 ఇంచులు ఖర్చులు, ఈ బ్లౌజ్ అంతా 2 ఇంచులు ఖర్చులు తీసాను కాబట్టి చంక భాగం దగ్గర ఖచ్చితంగా 2 ఇంచులకు మార్కింగ్ చేస్తే బాడీ నుంచి ఇటువైపుకి మీకు అనుకున్న చెస్ట్ లూజ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. సరేనా? ఇప్పుడు ఆ హ్యాండ్ మార్క్ నుంచి చంక భాగం దగ్గరికి కలిపేసాం. చంక భాగం దగ్గర నుంచి ఇప్పుడు కొలిచి పెట్టుకున్న నడుం మార్కింగ్కి ఇలాగ కలిపేయాలి. సరేనండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అన్నది ఈ లైన్ మీద రావాలి. అలాగే రెండో వైపు కూడా మార్కింగ్ చేసుకోవాలి. రెండో వైపు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్ ఇలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటారు. ఇలా ఫోల్డ్ చేసుకుని 5.25 ఇంచులు లూజ్ పెట్టుకుంటాం. ఆ హ్యాండ్కి ఎలా అయితే పెట్టారో సేమ్ అలాగే ఈ హ్యాండ్కి కూడా మీరు మార్కింగ్ చేయాలి. సరేనా? ఇప్పుడు ఇంచీ టేప్ తీసుకోండి. ఇంచీ టేప్ తీసుకొని ఇలా 5.25 ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకుంటాం. తర్వాత ఖర్చులు 2 ఇంచీలు చూసారు కదా, కింద మనకి 2 అనేది నెంబర్ కూడా కనిపిస్తుంది. అంటే బాడీ దగ్గర నుంచి చూసుకోవాలి, అంచు దగ్గర నుంచి కరెక్ట్గా చంక భాగం దగ్గర 2 ఇంచులు మార్కింగ్ చేయండి. ఒకవేళ నెంబర్ అక్కడ లేకపోతే కనుక బ్లౌజ్ ఎంత ఖర్చులు తీసారో మీకు తెలుసు కదా, 1.5 అయితే 1.5 పెట్టండి. సరేనా? ఇప్పుడు ఆ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఇలా కలిపేశారా? ఇప్పుడు చంక భాగం దగ్గర నుంచి నడుం భాగంకి కలపాలి. ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు షేప్ అన్నది వస్తుంది. చంక దగ్గర ఎక్కువ వీ షేప్ వచ్చింది అంటే కనుక ఆ వీ షేప్ తగ్గించి స్ట్రైట్గా వచ్చేటట్టు మార్కింగ్ మార్చుకోవచ్చు, తప్పులేదు. సరేనా? అంతే తప్ప వి వచ్చిందని వి లాగే పెట్టుకోకూడదు. అక్కడ చంక రౌండ్ అంటే చంకదింపు సరిగా తీయకపోతే అప్పుడు వస్తుంది, అంటే చంకదింపు తగ్గించేస్తే. సరేనండి. అయినా సరే ఫిట్టింగ్లో సరి చేయొచ్చు. ఇప్పుడు అక్కడ వరకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత చంక కుట్లు రెండు ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు చూసుకుని కుట్టుకుంటూ, అలాగే నడుము మార్కింగ్లు కూడా రెండు కలిసేటట్టు పట్టుకుని స్టిచ్చింగ్ చేస్తే అదే లైన్ మీద మీకు ఇటువైపు ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అంటే మూడు కొలతలు అన్నవి మనకి పర్ఫెక్ట్గా మనం మార్కింగ్ మళ్ళీ చేసుకుని స్టిచ్చింగ్ చేయాలి, అంతే తప్ప ముందు చేసిన మార్కింగ్లు ఉన్నాయి కదా అని దాని మీద స్టిచ్చింగ్ చేస్తే మీరు బ్లౌజ్ని ఫిట్టింగ్ చేయలేరు. నడుము కొలత, హ్యాండ్ లూజు, అలాగే చెస్ట్ లూజు ఎంత ఖర్చులు పెట్టారో అది మార్కింగ్ చేస్తేనే మీకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. దాని తర్వాత ఒక పాదం వరుస అంటే ఒక పావించు మార్జిన్తోని తర్వాత మీరు కనీసం ఒక 3 కుట్లన్న అంటే ఫిట్టింగ్ లైన్ కాకుండా ఇంకొక 2 లైన్లు అన్నవి ఎక్స్ట్రాగా స్టిచ్చింగ్ చేసుకుంటే ఎప్పుడైనా బ్లౌజ్ టైట్ అయినప్పుడు విప్పుకోవడానికి ఉంటుంది. మిగతా క్లాత్ని అనవసరంగా వేస్ట్గా కటింగ్ చేసేయకండి. ఎంతవరకు అయితే ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎగుడు దిగుడు అనిపించేయో సైడ్ వైపు అక్కడ ట్రిమ్మింగ్ చేసి తీసేసుకోండి స్ట్రైట్గానే. సరేనా? అంతే తప్ప క్లాత్ని స్ట్రైట్గా పెట్టడం కోసం ముందు నుంచి స్ట్రైట్గా పెట్టి అలాంటి పనులు చేయకూడదు. సరేనా? ఇప్పుడు ట్రిమ్ చేయడం వల్ల ఏంటంటే రెండు అంచులు కలిపి స్ట్రైట్గా కుట్టినట్టుగా కనిపిస్తుంది అనమాట. అంతేగాని ముందు ఈ అంచుల్ని చివరికి పట్టేసుకుని స్టిచ్చింగ్ చేసేస్తే మీరు బ్లౌజ్ ఫిట్టింగ్ ఎప్పటికీ సరిచేయలేరు. సరేనండి? ఇది ఈ రకంగా ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మీకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చింది అని ఎలా తెలుస్తుంది అంటే కనుక ఇది చూడండి, చంక భాగం దగ్గర కుట్లు రెండు ఎదురెదురుగా రావాలి. ఇలా వచ్చిందా? అలాగే నడుం దగ్గర అంచులు సమానంగా రావాలి. అలాగే హ్యాండ్ దగ్గర అంచులు సమానంగా రావాలి. కుట్టు కూడా స్ట్రైట్గా వచ్చినట్టుగా ఉండాలి. స్ట్రైట్ అంటే వంకర టింకర్ లేకుండా ఇలా.
ఈ రకంగా. సరేనండి, ఇది ఫిట్టింగ్ చేసుకునే పద్ధతి. అలాగే రెండో వైపు కూడా ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలన్నది మీకు నేను చూపిస్తాను. ఇది ఏ మోడల్ అన్నా ఇదే పద్ధతి. రెండో వైపు కూడా సేమ్ అదే రకంగా హ్యాండ్ దగ్గర అంచులు రెండు ఫస్ట్ కలిపి పట్టుకుని కొద్దిగా స్టిచ్చింగ్ చేసుకుంటారు. కొద్దిగా స్టిచ్చింగ్ అంటే సగం వరకు హ్యాండ్ సగం వరకు స్టిచ్చింగ్ చేసి తర్వాత చంక కుట్లు రెండు ఒకదాని మీద ఒకటి ఉండేటట్టు గట్టిగా నొక్కి పెట్టి పట్టుకోవాలి. కుట్లు రెండు ఒక దగ్గర వచ్చేటట్టు పట్టుకుని రెండు చేతులతో గట్టిగా ఇలా పట్టుకుని అక్కడ వరకు కుట్టు అయిన తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు నడుము మార్కింగ్లు కలిపి పట్టుకుని ఇక్కడ ఈ కుట్టు అయ్యేటట్టుగా ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. తర్వాత ఖర్చులు వేసేసుకుని ట్రిమ్ చేసేసుకోండి ఇందాక చూపించినట్టుగా. సరేనండి, ఇలా మనం ఏ మోడల్ బ్లౌజ్ అన్నా సరే ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కటింగ్ మోడల్. సరేనండి, ఈ రకంగా స్టిచ్చింగ్ చేసి చూడండి. ఏ మోడల్ అన్నా సరే ఒకటే. నడుము కొలతలకి మనకి చెస్ట్ లూజు అలాగే హ్యాండ్ లూజు మూడు కొలుచుకుని స్టిచ్చింగ్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న టిప్స్ ఏంటి మీకు ప్రతిదీ కూడా క్లాసెస్ అన్నవి మీకు వివరంగా నేను చూపిస్తూ ఉంటాను, మిస్ కాకుండా చూడండి. చాలామంది క్లాసెస్ అడుగుతున్నారండి, ప్లేలిస్ట్లో ఉంటాయి. మన క్లాసెస్ కూడా నేను చాలా చేశాను. ఎలా అంటే బ్యాక్ కొలతలు తీసిన దగ్గర నుంచి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే కుట్లు ఏంటి మొత్తం అన్నీ కూడా చేతి కుట్ల దగ్గర నుంచి హుక్ బెల్ట్ల దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా నేను 1 by 1 1 by 1 ఒక బ్లౌజ్ అంతా క్లాసెస్ రూపంలో ఫ్రీగా ఒకప్పుడు చేశాను. 2-3 సార్లు క్లాసెస్ చేశాను. అవన్నీ మీకు ప్లేలిస్ట్లో ఉంటాయి. చూసారు కదా, ఇలా బోట్ నెక్ పెట్టుకుని బ్యాక్ సైడ్ ఏమో ఓపెన్ పెట్టుకుని ఈ రకంగా మోడల్ అన్నది మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం. సరేనండి, ఈ థ్రెడ్ పైపింగ్ కూడా ఆల్రెడీ మీకు నేను షేర్ చేస్తున్నాను, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి.